సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ కూడా తీసుకొచ్చి థ్రెడింగ్ జరీ వర్క్ ఉంటే మనకు ఇలా మొత్తం only four hundred and eighty nine rupees.
మొత్తం saree చూడండి.
So ఇప్పుడు next colour the matching ఉంటే ఇలా మ్యాచింగ్ కూడా మనం చూసుకోవచ్చు.
six colour highlight
ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటే షైనీ క్లాత్ ఉంది.
ఏంటిది
మళ్ళీ దీని తర్వాత ఇది మొత్తం శారీలో జరీ లైనింగ్ ఉంటే మనకు ఇలా మొత్తం జరీ లైనింగ్ మొత్తం శారీలో మ్యాచింగ్ వచ్చింది చూడండి.
కలర్ ఉంటా మనం
ఇలా ఏమైనా different colour matching, highlight colour matching ఉంటాయి. జస్ట్ ఐటమ్ చూసుకోవచ్చు. ఇలా ఐటమ్ దీంట్లో ఏంటిది అంటే ఎయిట్ కలర్ the matching ఉంటాయి మనకు.
ఉందా హైలైట్
ఇట్లా మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం.
చూడండి.
Okay, hi everyone, welcome to our channel friends. ఈ రోజు మనం వచ్చేసాం ameena textiles అండి. హైదరాబాద్ లోని madina మార్కెట్ లో ఉంటుంది. madina సర్కిల్ నుంచి రైట్ సైడ్ వైపు అంటే హైకోర్ట్ రోడ్ లో కాస్త ముందుకు వచ్చినట్లయితే భారత్ పెట్రోల్ బంక్ కనిపిస్తుంది. ఎగ్జాక్ట్లీ పెట్రోల్ బంక్ కి ఆపోజిట్ ఉన్న గల్లీ లోపలికి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ లో second cellar, new Madina complex second cellar లో సెల్లార్ లోపలికి లోపలికి వెళ్తుండగానే ఎదురుగానే మనకి స్టోర్ కనిపిస్తుంది. ఇంకా కూడా మీరు కన్ఫ్యూజ్ అయితే madina సర్కిల్ దగ్గర ఉండి ఈ వీడియోలో మీకు కనిపించే నెంబర్ త్రూ కాల్ చేయండి, వీళ్ళే రిసీవ్ చేసుకుంటారు. ఇక ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మినిమం మీరు ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే కొరియర్ కూడా ఉంటుంది. కంప్లీట్ wholesale అండి. ప్రైజెస్ విని ఒక్కసారి కావాలి అని మాత్రం ప్లీజ్ కాల్ చేయొద్దు, కంప్లీట్ wholesale. ఇక ఏమేం కలెక్షన్ ఉంది, ఇప్పుడు ఎలాంటి ఆఫర్ ఉంది తెలుసుకుందాం. Hi sir.
Hello madam.
Sir, summer వచ్చేసింది కదా, మరి మ్యారేజ్ సీజన్ కూడా ఉంది, పెట్టుబడి saree కలెక్షన్ కావాలి.
అవును, అన్ని అన్ని మన దగ్గర దొరికిపోతుంది మనకు. ఇంకొకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేస్తా అందరికి, మన దగ్గర అయితే జస్ట్ ఓన్లీ ఇప్పుడు ఫోర్ డేస్ వరకు స్పెషల్ గా ఆఫర్ పెట్టిన, జస్ట్ ఫోర్ డేస్ వరకు పెట్టిన మేడం, ఎక్కువ కాదు.
ఓకే,
అయితే అందరు సబ్స్క్రైబర్స్ కి చెప్తున్నా, మీరు నిధానంగా ఈ వీడియో చూడండి, స్కిప్ కాకుండా మొత్తం వీడియో చూసి పైన రెండు నంబర్స్ మెన్షన్ చేసిన ఆ నంబర్ పైన స్క్రీన్ షాట్ తీసి వెంటనే పంపండి, వెంటనే సరుకు కొనండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంది, జస్ట్ ఓన్లీ ఫోర్ డేస్ వరకు ఉంది. మన దగ్గర కాటన్ శారీస్ కావాలంటే కాటన్, డైలీ యూస్, పెట్టుబడి కోసం, ఇంకా ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ అవి అన్ని దొరికిపోతుంది. కానీ ఫస్ట్ నేను వీడియోది నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొద్దిగా ఓన్లీ శాంపుల్ కోసం మీకు ఒక వెరైటీస్ చూపిస్తా చూడండి. ఇప్పుడు ఏంటిది అంటే ఫోర్ డేస్ వరకు ఇది ఆఫర్ పెట్టినా కదా, దీంట్లో స్పెషల్ ఏంటిది అంటే ఓన్లీ జస్ట్ క్యాటలాగ్ ఐటమ్స్ మనం చూ కంప్లీట్లీ మనం చూసుకోవచ్చు.
కంప్లీట్ ఇవి అన్ని రకాలు ఉన్నాయి. బట్ ఈ వీడియోలో మాత్రం క్యాట్లాగ్ శారీసే చూపించడం జరుగుతుందండి. ఇక కలెక్షన్ చూద్దాం. సార్, క్యాట్లాగ్ లో స్టార్టింగ్ ఎంత ఉంటుంది సార్ మన దగ్గర?
So first of all first variety చూ చూసుకోవచ్చు మనం. ఇలా ఓవర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి మన దగ్గర, రోమా సిల్క్ పైన ఉంటాయి. నేను ఇది అయితే క్యాటలాగ్ ఇస్తున్నా మీకు. ఇది దీని తర్వాత నేను ఫస్ట్ saree ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ప్యూర్ రోమా సిల్క్ పైన ఉంటాయి మనకు, ఏమైనా డిఫరెంట్ ఐటమ్ ఉంటాయి. ఇలా నేను జస్ట్ saree ఓపెన్ చేస్తున్నా చూడండి.
ఇలా ఫుల్ డిజైనర్ గా కొంగు ఉంటే మనకు కొంగుకి మళ్ళీ ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి. దీని తర్వాత మొత్తం saree ఇలా మొత్తం డబుల్ బార్డర్ లో వచ్చేస్తాయి. దీంట్లో ఏంటి మళ్ళీ ఇది తర్వాత మళ్ళీ జాకెట్ కూడా ఉంటాయి మనకు. జాకెట్ ఇట్లా ఆపోజిట్ కాంట్రాస్ట్ లో ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే సిక్స్ కలర్ the matching వచ్చింది. నేను మ్యాచింగ్ చూపిస్తా చూడండి మీరు. ఇలా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. Six colour the only matching ఉంటాయి మనకు. మ్యాచింగ్ మనం చూసుకోవచ్చు ఎంత ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటే, ఇలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మనకు. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ ఈ item the cost just only four days వరకు ఇది ఆఫర్ ఉందా, దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ రెండు వందల యాభై ఒకటి, two hundred and fifty one rupees only.
Okay.
So next item next item తీసుకువచ్చిన చూడండి, ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉందా. అయితే అందరు అంటారు అయ్యో ఓన్లీ ప్రింటెడ్ ప్రింటెడ్ అంటే ఇది ప్రింటెడ్ అవదు. ఓన్లీ జస్ట్ నేను saree ఓపెన్ చేస్తా చూడండి ఎలా ఉంటాయి. ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి, ఏమైనా డిఫరెంట్ ఐటమ్ ఉంటాయి మనకు. ఇలా నేను జస్ట్ saree ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇలా మొత్తం ఓవర్ ఫ్యాన్సీ హెవీ కొంగు ఉంటే మనకు. మళ్ళీ మొత్తం saree చూడండి ఇలా saree ఉంటే మనకు. ఇలా ఓవర్ ఫ్యాన్సీ డిజైన్ ఉంటే మనకు ఫ్లవర్ డిజైన్. మళ్ళీ దీని తర్వాత ఏంటిది అంటే ఇది మనం చూసుకోవచ్చు బార్డర్ కి టూ సైడ్ బార్డర్ ఉంటాయి. అది కూడా మొత్తం జరీ లైనింగ్ లో. ఇంకా మళ్ళీ మొత్తం శారీలో వివింగ్ జరీ ఉంటే మనకు సాటిన్ పట్టింది. ఇలా మొత్తం saree ఎలా ఉంటే మనకు ఇలా మొత్తం చూసుకోవచ్చు మనం saree. మళ్ళీ దీని తర్వాత జాకెట్ ఇలా అపోజిట్ కాంబినేషన్ లో ఉంటే మనకు అపోజిట్ కాంట్రాస్ట్ జాకెట్ వస్తాయి. దీంట్లో ఏంటిది అంటే దీంట్లో కూడా ఓన్లీ చిన్న కాంబో సెట్ పెట్టిన only six colour the matching ఉంటాయి చూడండి. ఇలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి మనకు. కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉందా. ఇలా six colour the only fancy colour matching. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ the cost వచ్చేసి just only two hundred and ninety nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ. సో నెక్స్ట్ ఐటమ్ కూడా ఇంకొకటి ఫ్యాన్సీ గ్యాప్ బార్డర్ లో ఐటమ్ తీసుకొచ్చిన చూడండి మనం. ఎలా ఉంటాయంటే ఇది మొత్తం ఫ్యాన్సీ కాంట్రాస్ట్ లో ఉంటాయి మనకు. జస్ట్ నేను వన్ saree ఓపెన్ చేస్తా చూడండి ఎలా ఉంటాయి. విత్ ఫాయిల్ ప్రింట్ పైన ఉంటాయి ఇది. నేను జస్ట్ saree ఓపెన్ చేస్తున్నా. ఇలా మొత్తం ఓవర్ ఫ్యాన్సీ కొంగు ఉంటే మనకు. మళ్ళీ దీని తర్వాత మొత్తం saree ఇలా క్యాటలాగ్ లో ఉంటే మనకు catalogue design, gap border design plus మనకు ఫాయిల్ ప్రింట్ ఉంటాయి.
Okay. Gap border స్టైల్లో ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది.
మళ్ళీ దీని తర్వాత ఇలా మొత్తం saree అయిపోయిన తర్వాత డిజిటల్ the ఎట్లా జాకెట్ ఉంటే మనకు ఫ్యాన్సీ.
ఓకే.
దీంట్లో ఏంటిది అంటే దీంట్లో కూడా ఇట్లా ఎయిట్ పీసెస్ the combinations ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ గా. ఇలా ఎయిట్ పీసెస్ the combination ఉంటాయి కంపల్సరీగా. ameena textile అయితే అందరికీ తెలుసు, ఓన్లీ ప్యూర్ wholesale షాప్ ఉందా. అయితే మన దగ్గర only set to set, bundle to bundle. కానీ ఇప్పుడు ఈ ఈ టైంలో ఈ టైంలో ఓన్లీ జస్ట్ ఇది స్పెషల్ గా క్యాటలాగ్ ఐటమ్స్ ఇది చూసుకోవచ్చు మనం. క్యాటలాగ్ కూడా ఇలా క్యాటలాగ్ ఉంటే మనకు ఎంత పెద్ద క్యాటలాగ్ ఉంది, ఎయిట్ పీసెస్ the catalogue వస్తే మనకు. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ the cost ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and eleven rupees, మూడు వందల పదకొండు రూపాయలు ఓన్లీ.
సో నెక్స్ట్ ఐటమ్ చూసుకోవచ్చు మనం. ఎంత ఓవర్ ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొచ్చినా ఇది కూడా ఏమైనా డిఫరెంట్ కలెక్షన్ ఉంటాయి, డిఫరెంట్ ఐటమ్ ఉంటాయి మనకు. నేను జస్ట్ saree ఓపెన్ చేస్తా చూడండి ఎలా ఉంటాయి. మొత్తం ఓవర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి మనకు. ఇలా మొత్తం ప్యూర్ డిజిటల్ పైన మనకు కొంగు ఉంటాయి ఇలా. ఇంకా మొత్తం శారీలో heavy border plus zari lining కంపల్సరీగా. ఇంకా మొత్తం saree మనకు షైనీలో ఉంటాయి చూడండి. ఇలా మొత్తం saree షైనీ ఉంటాయి, మనం చూసుకోవచ్చు ఎలా ఉంది. మళ్ళీ దీంట్లో ఏంటిది అంటే మళ్ళీ జాకెట్ ఇట్లా కాంట్రాస్ట్ లో వస్తే మనకు జాకెట్ లో చూసుకోవచ్చు ఎలా ఉంది. మళ్ళీ మొత్తం ఫ్లోరల్ ప్రింట్ ఉంటాయి దీంట్లో. దీంట్లో ఏంటిది అంటే ఎయిట్ కలర్ the matching ఉంటాయి. ఇలా మ్యాచింగ్ కూడా హైలైట్ గా ఉంటాయి మనకు. కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు, ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి బస్ దీంట్లో. ఇలా కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం, చాలా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి దీంట్లో. ఎయిట్ కలర్ the matching ఉంటాయి. ఇలా మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం. మళ్ళీ దీని క్యాట్లాగ్ కూడా చూపిస్తా చూసుకో మీరు. క్యాట్లాగ్ ఎలా ఉంటాయంటే ఇలా మొత్తం ఫ్యాన్సీ క్యాట్లాగ్ ఉంటాయి మనకు.
ఓకే.
అయితే ఇప్పుడు ఈ ఐటమ్ the cost, ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ. సో ఇప్పుడు నెక్స్ట్ నా shop the favourite hot cake item, అందరిది హాట్ కేక్ ఐటమ్ అంటారు కదా, ఇలా నా shop the hot cake item ఉంది. ఇది ఏమైనా డిఫరెంట్ ఉంటే మనకు ఏంటిది అంటే నేను జస్ట్ saree ఓపెన్ చేస్తున్నా చూడండి ఎలా ఉంటాయి. ఇది మొత్తం ప్యూర్ ఫాయిల్ పైన saree ఉంది. ఇది మొత్తం ఫాయిల్ ప్రింట్, కొంగుకి టజల్స్ ఉంటాయి. మొత్తం saree ఇలా ఓవర్ ఫ్యాన్సీలో ఉంటాయి మనకు. దీంట్లో ఏంటిది అంటే ఇలా జాకెట్ మొత్తం హెవీ జాకెట్ విత్ కాపర్ జరీలో ఉంటాయి మనకు. అయితే ఇప్పుడు అయితే ఓన్లీ జస్ట్ నేను ఇది ఓన్లీ వన్ saree ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇలా మొత్తం హెవీ వర్క్ లో జాకెట్ ఉంటాయి. దీంట్లో ఒక హాట్ కేక్ ఎందుకు ఉన్న అది స్పెషాలిటీ ఏంటిది అంటే ఇలా eight pieces the combo set ఉంటాయి, కానీ అన్ని different different colour, different different designs, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మనకు. మనం చూసుకోవచ్చు ఇలా మొత్తం different different design, different different colours ఉంటాయి మనకు. ఇలా ఇగోండి ఇలా మొత్తం ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి. దీంట్లో one twenty pieces the bale వస్తే వన్ ట్వంటీ డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉంటాయి మనకు. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ the cost, ఈ ఐటమ్ the cost వచ్చేసి just only three hundred and twenty nine rupees, మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఓన్లీ. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ కూడా తీసుకొచ్చిన చూడండి, ప్యూర్ గ్యాప్ బార్డర్ లో ఉంటాయి. అది కూడా కలంకారీ ఫ్లోరల్ ప్రింట్ ఉంటాయి మనకు. ఏమైనా డిఫరెంట్ ఐటమ్ ఉంటాయి, ఏమైనా డిఫరెంట్ ఐటమ్స్ ఇప్పుడు అందరికి అందరి కస్టమర్స్ కి ఇలా different different with digital print item లో కావాలంటే ఇట్లా ameena textile లో రావాలి. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ the ఈ ఐటమ్ the కొంగు చూడండి, ఇలా డిజిటల్ ప్రింట్ పైన కొంగు ఉంటాయి. మళ్ళీ తర్వాత మీరు శారీలో చూసుకోవచ్చు, కింద బార్డర్ కి గ్యాప్ బార్డర్ ఉంటే దాంట్లో కూడా కలంకారీ. మళ్ళీ మొత్తం saree ఇలా ఫ్లోరల్ ప్రింట్ లో ఉంటాయి. మళ్ళీ దీని దీంట్లో కూడా మనకు లోపల మొత్తం saree థ్రెడింగ్ జరీ వర్క్ ఉంటే మనకు ఇలా మొత్తం మొత్తం శారీలో ఇలా థ్రెడింగ్ వర్క్ ఉంటే హైలైట్ గా. మళ్ళీ దీని తర్వాత జాకెట్ కూడా మనకు డిజిటల్ ఉంటాయి, ఫ్యాన్సీ డిజిటల్ జాకెట్ హెవీ. అయితే దీంట్లో ఏంటిది అంటే సిక్స్ కలర్ the matching వచ్చింది చూడండి. ఇలా మొత్తం సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మనకు, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వచ్చినాయి. ఇలా మొత్తం డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి, చూసుకోవచ్చు మనం ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంది దీనిది. ఇలా మొత్తం ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటాయి, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మనకు. ఇలా నేను జస్ట్ క్యాటలాగ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇలా మొత్తం ఓవర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి మనకు. క్యాటలాగ్ కూడా చూసుకోవచ్చు మనం. ఇలా fancy colour matching, only six colour the matching ఉంటాయి దీంట్లో. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ the cost, ఈ ఐటమ్ the cost వచ్చేసి just only four hundred and eighty nine rupees. So ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక హైలైట్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి. ఏమైనా డిఫరెంట్ ఐటమ్ ఉందా? నేను just only one saree open చేస్తా చూడండి. దీన్ని ఎలా ఉన్నాయంటే ఇలా మొత్తం హైలైట్ saree ఉంటే మనకు. ఇలా ఏమైనా డిఫరెంట్ ఐటమ్ ఉంటే మనకు ఇట్లా కొంగుకి ఫ్యాన్సీ టజల్స్, మళ్ళీ మొత్తం saree ఫాయిల్ ప్రింట్ పైన ఉంటే మనకు. ఇలా జస్ట్ నేను saree ఓపెన్, ఎందుకంటే ఇప్పుడే వచ్చిన కదా దానికోసం ఇలా మొత్తం ఫాయిల్ ప్రింట్, అది కూడా మొత్తం షిబోరి ప్రింట్ పైన ఉంటాయి. మొత్తం శారీలో మనం చూసుకోవచ్చు షిబోరి ప్రింట్ ఉంటాయి. అయితే దీంట్లో ఏంటిది అంటే jacket one metre plus the jacket ఉంటాయి, అది కూడా హైలైట్ జాకెట్ ఉంటాయి. నేను జస్ట్ జాకెట్ ఓపెన్ చేస్తున్నా చూడండి మీరు. ఇలా మొత్తం హెవీ జాకెట్ ఉంటే మనకు, అది కూడా షిబోరి ప్రింట్ ప్లస్ మనకు జరీ ఉంటే మొత్తం మొత్తం జాకెట్ కి, అది కూడా కట్ వర్క్ పైన ఉంటే మనకు. దీంట్లో కూడా స్పెషాలిటీ ఏంటిది అంటే eight colour the combo matching పెట్టిన చూడండి. ఇలా మ్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మనకు. ఇలా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంది దీనిది. ఇలా మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం, ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మనకు. ఇలా చూసుకోవచ్చు. ఏదైనా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉందా దీనిది మీకు క్యాటలాగ్ కూడా చూపిస్తా చూసుకోవచ్చు మనం. ఇలా మొత్తం ఫ్యాన్సీ క్యాటలాగ్ ఉంటే మనకు. ఏమైనా డిఫరెంట్ ఐటమ్ ఉందా? అయితే ఇప్పుడు డిఫరెంట్ ఐటమ్ కాస్ట్ కూడా డిఫరెంట్ గా, ఎందుకంటే ameena textile కి వచ్చిన అయితే ఏమైనా డిఫరెంట్ గా చేయాలి, డిఫరెంట్ కాస్ట్ లో తీసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ ఐటమ్, ఈ ఐటమ్ the cost వచ్చేసి just only four hundred and eighty nine rupees. So ఇప్పుడు ఇంకొక డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకొచ్చిన చూడండి. ఇది కూడా ప్యూర్ జిమిచూ పైన ఉంటాయి మనకు. నేను just only one saree open చేస్తా చూడండి ఎలా ఉంటాయంటే మొత్తం ప్యూర్ జిమిచూ పైన saree ఉంటే మనకు. ఇలా మొత్తం ఫుల్ షైనీ క్లాత్ పైన ఉంటాయి మనకు. కొంగుకి టజల్స్, మళ్ళీ దీని తర్వాత మొత్తం saree ఇలా జిమిచూది saree ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే ప్యూర్ జిమిచూ పైన జాకెట్ ఉంటే మనకు, కానీ జాకెట్ ఏమైనా డిఫరెంట్ గా ఉంటాయి. అది కూడా జిమిచూ పైన one metre plus the jacket. ఇది కూడా మొత్తం సిల్వర్ పైన ఉంటే మనకు. మళ్ళీ దీంట్లో ఏంటిది అంటే లోపల మొత్తం హైలైట్ థ్రెడింగ్ వర్క్ ఉంటాయి. దీంట్లో దీంట్లో కూడా మీకు సిక్స్ కలర్ the matching ఉంటాయి. ఇలా మ్యాచింగ్ కూడా మనం చూసుకోవచ్చు ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి.
ఇలా మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం. ఏమైనా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ తీసుకొచ్చిన చూడండి. ప్యూర్ జిమిచూ బట్ట ఉంటాయి. దీని క్యాటలాగ్ కూడా చూపిస్తా, చూసుకోవచ్చు మనం. ఇలా మొత్తం ఫ్యాన్సీ క్యాటలాగ్ ఉంటాయి మనకు, సిక్స్ కలర్ the matching. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ ఈ ఐటమ్ the cost వచ్చేసి just only four hundred and ninety nine rupees. So next item మనం చూసుకోవచ్చు. ప్యూర్ అది హాట్ కేక్ ఐటమ్ ఉంది. ఇది కూడా ఏమైనా డిఫరెంట్ ఉంటాయి. ఇది కూడా మొత్తం ప్యూర్ జరీ బార్డర్ పైన ఉంటాయి మనకు. Two side zari border plus ఏంటిది అంటే మొత్తం షైనీ క్లాత్ పైన ఉంటాయి మనకు. ఫ్యాన్సీ స్పేస్ పైన ఉంటాయి. ఇలా మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంటాయి మనకు. అయితే డిజిటల్ ప్రింట్ ఇలా కొంగు చూసుకోవచ్చు మనం. మళ్ళీ దీని తర్వాత ఇది saree డిజైన్ చూసుకోవచ్చు, ఫ్లోరల్ ప్రింట్. అది కూడా టూ సైడ్ బార్డర్ పైన ఉంటాయి మనకు. బార్డర్ కూడా చూసుకోవచ్చు. మళ్ళీ ఏంటిది అంటే షైనీ క్లాత్ ఉంది. మళ్ళీ దీని తర్వాత ఇది మొత్తం శారీలో జరీ లైనింగ్ ఉంటాయి మనకు. ఇలా మొత్తం జరీ లైనింగ్ మొత్తం శారీలో ఉంటాయి మనకు. మళ్ళీ దీని తర్వాత ఇట్లా జాకెట్ ఉంటాయి మనకు. జాకెట్ కూడా చూసుకోవచ్చు మనం. అయితే ఇప్పుడు దీంట్లో ఏంటిది అంటే ఎయిట్ కలర్ the matching వచ్చినాయి చూడండి. ఇలా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మనకు. ఎయిట్ కలర్ the combo set అయింది. ఇలా ఎయిట్ కలర్స్ మొత్తం చూసుకోవచ్చు మనం. ఎంత హైలైట్ కలర్ రేంజ్ ఉందో దీనిది. ఇలా మొత్తం హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంది దీంట్లో. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ ఈ ఐటమ్ the cost వచ్చేసి just only four hundred and eighty nine rupees. So ఈ ఇది పైన రెండు నంబర్స్ మెన్షన్ చేసిన కదా, ఆ నంబర్ పైన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపండి. ఎందుకంటే ఓన్లీ జస్ట్ ఫోర్ డేస్ వరకు స్పెషల్ ఆఫర్ ఉంది. ఇది లిమిటెడ్ సరుకు ఉంది. మళ్ళీ తర్వాత నాకు చెప్పొద్దు అన్న ఈ ఐటమ్ దొరకలేదని. దానికోసం అంటున్నా, జస్ట్ ఫోర్ డేస్ వరకు స్పెషల్ ఆఫర్. ఇది special catalogue items, only catalogue items special గా అందరు వ్యూవర్స్ కోసం. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ తీసుకువచ్చిన చూడండి. ఏమైనా డిఫరెంట్ ఐటమ్ ఉందా? ఇది కూడా మొత్తం ఫ్యాన్సీ లేస్ పైన ఉంటాయి మనకు. ఇది కట్ వర్క్ the Lay's ఉంటాయి. మళ్ళీ తర్వాత మొత్తం జిమ్మిచూ పైన బట్ట ఉంటాయి. ఇది saree మొత్తం జిమ్మిచూ బట్ట ఉంటాయి మనకు. ఇంకా ప్లస్ సిరోస్కి స్టోన్ ఉంటాయి మొత్తం శారీలో. ఇది కట్ వర్క్ లేస్ కూడా చూసుకోవచ్చు. దాంట్లో కూడా మనకు థ్రెడింగ్ హైలైట్ వర్క్, మళ్ళీ తర్వాత దాంట్లో అది హ్యాండ్ వర్క్ కూడా ఉంటాయి. ఇది saree ఇంకా ప్లస్ సిరోస్కి స్టోన్ ఉంటాయి మనకు. మళ్ళీ దీంట్లో ఏంటిది అంటే జాకెట్ హైలైట్ గా వస్తే చూడండి. ఇలా one meter plus the jacket, అది కూడా ప్యూర్ జార్జెట్ పైన జాకెట్ కి హైలైట్ థ్రెడింగ్ వర్క్, జరీ, ఇంకా హ్యాండ్ వర్క్ మొత్తం ఉంటాయి మనకు. అయితే దీంట్లో ఏంటిది అంటే సిక్స్ కలర్ the matching వచ్చింది చూడండి. ఇలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉందా, డిఫరెంట్ ఐటమ్ ఉందా మనకు. ఇలా మనం ఐటమ్ చూసుకోవచ్చు. Different highlight colour matching, highlight design ఉంది దీనికి. ఇలా సిక్స్ కలర్ the matching ఉన్నాయి మనకు. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ ఈ item the cost just only seven hundred and sixty nine rupees only.
సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ కూడా ప్యూర్ పట్టు పైన మనకు మగ్గం వర్క్ the jacket. అట్లా ఏమైనా డిఫరెంట్ ఐటమ్ తీసుకురావాలని డిఫరెంట్ గా ఐటమ్ తీసుకువచ్చిన చూడండి. నేను జస్ట్ ఇది వన్ saree ఓపెన్ చేస్తా చూడండి మీరు ఎలా ఉంటే మొత్తం saree ఇలా మొత్తం ఓవర్ ఫ్యాన్సీ హెవీ రిచ్ కొంగు పైన saree ఉంటే మనకు. మళ్ళీ దీని తర్వాత విత్ మీనా వర్క్ the saree ఉంటే మనకు two sides border same border ఉంటే మనకు విత్ మీనా వర్క్ లో ఇలా మీనాకారి the work ఉంటాయి. మొత్తం saree ఎలా ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే స్పెషల్ గా ఇట్లా మగ్గం వర్క్ the jacket, అది కూడా పట్టు క్లాత్ పైననే ఉంటాయి మనకు. నేను జస్ట్ జాకెట్ ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇలా మొత్తం ఓవర్ ఫ్యాన్సీ జాకెట్ ఉంటే మనకు ఇలా మొత్తం జాకెట్ కూడా చూసుకోవచ్చు. దీంట్లో ఏంటిది అంటే ఎయిట్ కలర్ the matching వచ్చింది చూడండి. ఇలా ఏమైనా different colour matching, highlight colour matching ఉంటాయి. జస్ట్ ఐటమ్ చూసుకోవచ్చు ఎలా ఐటమ్ ఉందా. హైలైట్ కలర్ మ్యాచింగ్ పైన ఉంటే మనకు ఇట్లా eight colour the fancy colour matching ఉంటే మనకు ఇలా చూసుకోవచ్చు మనం. కలర్ మ్యాచింగ్ ఎలా హైలైట్ గా ఉంది. ఇలా మొత్తం క్యాట్లాగ్ ఉంటే మనకు క్యాట్లాగ్ కూడా చూసుకోవచ్చు. ఇలా మొత్తం ఓవర్ ఫ్యాన్సీ క్యాట్లాగ్ ఉంటాయి. అయితే జస్ట్ ఓన్లీ ఈ నేను చెప్తా అందరికి, ఓన్లీ పట్టు చీర తీసుకుంటేనే మనకు థౌజండ్ అబౌవ్ వెళ్ళిపోతాయి, అది అయితే వదిలేసాయి. కానీ జస్ట్ ఓన్లీ మగ్గం వర్క్ the jacket తీసుకుంటేనే కస్టమర్స్ సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీలో కొంటారా. కానీ నేను పట్టు చీర పైన మగ్గం వర్క్ ఐటమ్ ఇస్తున్నా. ఇప్పుడు ఓన్లీ ఇది ఫోర్ డేస్ వరకు ఆఫర్ నడుస్తున్న దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి just only six hundred and nine rupees only. Next item తీసుకువచ్చిన చూడండి, అది కూడా కాంట్రాస్ట్ పైన మనకు కలంకారీ ఏమైనా డిఫరెంట్. ఇది కూడా బట్ట ప్యూర్ జార్జెట్ మార్ష్మెల్లో బట్ట పైన ఉంటాయి మనకు. అది కూడా ఫ్యాన్సీ ఉంటాయి విత్ డిజిటల్ ప్రింట్స్. నేను just only one saree open చేస్తా చూడండి. ప్యూర్ హెవీ డిజిటల్ ప్రింట్ లో ఉంటాయి మనకు. మళ్ళీ బట్ట కూడా ప్యూర్ ఉంటాయి మనకు. ఇది కూడా టూ సైడ్ బార్డర్ పైన ఉంటాయి మనకు. ప్యూర్ విస్కోస్ the border ఉంటాయి. కొంగు మనం చూసుకోవచ్చు ఎంత ప్యూర్ డిజిటల్ ప్రింట్ ఉంది. మళ్ళీ దీని తర్వాత మొత్తం శారీలో అది బార్డర్ వస్తే బార్డర్ తర్వాత మనకు డిజిటల్ ప్రింట్ మొత్తం శారీలో ఇలా డిజిటల్ ప్రింట్ లో ఉంటాయి. మళ్ళీ దీంట్లో ఏంటిది అంటే మళ్ళీ జాకెట్ ఇలా ఆపోజిట్ డిజిటల్ లో జాకెట్ ఉంటే మనకు ఇలా మనం మొత్తం saree చూసుకోవచ్చు మనం ఎలా ఉంది. దీంట్లో ఏంటిది అంటే ఎయిట్ కలర్ the matching ఉంటే మనకు ఇట్లా మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం. హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటే మనకు ఇలా మొత్తం మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం. ఇలా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంది దీనిది. ఇలా మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం ఎంత హైలైట్ గా ఉంది. అయితే ఇది మ్యాచింగ్ చూస్తున్నా కదా ఎంత హైలైట్ గా ఉంది. ఈ ఐటమ్ the ధర కూడా అలానే ఉంది. ఈ ఐటమ్ the cost వచ్చేసి just only five hundred and eighty nine rupees only.
సో నెక్స్ట్ ఇంకొక ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి అందరు కస్టమర్స్ కోసం. నేను జస్ట్ ఓన్లీ ఇప్పుడే just only one saree open చేసి చూపిస్తా చూడండి ఏం ఐటమ్ ఉంది ఇది. ఏమైనా డిఫరెంట్ ఐటమ్ తీసుకొచ్చిన ఇది కూడా విత్ బాక్స్ ప్యాకింగ్ కాంబో. దీని బాక్స్ కూడా చూసుకోవచ్చు మనం, ఎంత హైలైట్ బాక్స్ ఉంటాయి. ఇంకా మళ్ళీ బాక్స్ అలా చూసుకున్నా కదా, ఐటమ్ కూడా అట్లానే హైలైట్ ఐటమ్ ఉంటాయి. ప్యూర్ హెవీ స్టోన్ వర్క్ పైన. ఇది కూడా ప్యూర్ జార్జెట్ the ఉంటాయి కదా బట్ట, హెవీ జార్జెట్ ఇంపోర్టెడ్ జార్జెట్ బట్ట పైన ఉంటే మనకు బట్ట చూసుకోవచ్చు మనం ఎంత షైనీ ఉంటాయి ప్యూర్ జార్జెట్ లో. మళ్ళీ దీని తర్వాత మొత్తం శారీలో కట్ వర్క్ ఉంటాయి విత్ సీరోస్కి స్టోన్. ఈ స్టోన్ the కూడా ఇట్లా ఏమైనా చేస్తే మనం ఇట్లా గుంజితే కూడా ఏమవదు, అట్లా అలానే ఉంటాయి స్టోన్.
ఓకే.
మళ్ళీ దీంట్లో హైలైట్ గా ఏముంది అంటే అది ఫాల్స్ గీల్స్ అవి అన్ని వేసేది అవసరమే లేదా, మొత్తం శారీకి అట్లా వస్తే మనకు బ్యాక్ సైడ్ లో
బ్యాక్ సైడ్ లో అంతా కూడా ఫాల్ లాగా వచ్చేస్తుంది.
ఇలా మొత్తం saree మనం చూసుకోవచ్చు.
ఫుల్ స్టోన్ వర్క్ వచ్చేసింది.
హెవీ స్టోన్ వర్క్ ఉంటే మనకు. అయితే ఇప్పుడు ఇది ఓన్లీ జస్ట్ saree చూసిన మీరు, కానీ సేమ్ బట్ట పైన ప్యూర్ హెవీ జార్జెట్ ఉంటే మనకు బట్ట, సేమ్ బట్ట పైన మనకు ఇట్లా సేమ్ ఓవర్ ఫ్యాన్సీ జాకెట్ ఉంటే one metre plus the jacket ఉంటాయి. హెవీ జాకెట్ ఉంటే మనకు జాకెట్ కూడా మనం చూసుకోవచ్చు విత్ కట్ వర్క్ ఉంటే జాకెట్ కూడా. దీంట్లో ఏంటిది అంటే సిక్స్ కలర్ the matching వచ్చింది చూడండి. ఇలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటే మనకు, నేను జస్ట్ మ్యాచింగ్ చూపిస్తున్నా చూడండి ఎలా డిఫరెంట్ గా ఉంటాయి. ఇలా మొత్తం డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఐటమ్ కూడా ఎలా డిఫరెంట్ ఉంది ఐటమ్ ఇట్లా ఉంటే చూడండి.
ఓకే.
అయితే ఇప్పుడు ఈ ఐటమ్ the cost, ఈ ఐటమ్ the cost వచ్చేసి just only seven hundred and ninety nine rupees only. So ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక హైలైట్ ఐటమ్ తీసుకువచ్చిన చూడండి మనం. ఏదైనా డిఫరెంట్ ఐటమ్ అంటారు కదా, అలా డిఫరెంట్ ఐటమ్ ప్యూర్ జిమ్మిచూ పైన సిల్వర్ వర్క్. నేను జస్ట్ ఓన్లీ saree ఓపెన్ చేస్తా చూడండి ఎంత హైలైట్ గా ఉంటాయి. ఇట్లా ఫోర్ సైడ్ కట్ వర్క్ the, అది కూడా మొత్తం జరీది వర్క్ ఉంటాయి. saree కూడా మొత్తం ప్యూర్ జిమ్మిచూ పైన ఉంటాయి. మళ్ళీ లోపల శారీలో మనకు సిరోస్కి స్టోన్ ఉంటాయి మొత్తం శారీలో. ఇలా ఇలా మొత్తం చూసుకోవచ్చు మనం ఎంత హైలైట్ saree ఉంటే మనకు. మళ్ళీ దీంట్లో ఏంటిది అంటే ఇట్లా డార్క్ కాంబినేషన్ the jacket, అది కూడా ప్యూర్ జార్జెట్ బట్ట పైన. ఇంకా జాకెట్ నేను మొత్తం జాకెట్ చూపిస్తా చూడండి. ఇలా full one metre the jacket ఉంటే మనకు వన్ మీటర్ ప్లస్ జాకెట్ ఉంటాయి. ఇలా మొత్తం పైన కూడా వర్క్, కింద మొత్తం ఇలా మొత్తం హెవీ హైలైట్ వర్క్ ఉంటే మనకు వర్క్ కూడా చూసుకోవచ్చు. మళ్ళీ ఇది, ఇది వర్క్ చూస్తున్నా కదా, అలానే కలర్ మ్యాచింగ్ కూడా అట్లానే హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంది దీన్ని. ఇలా సిక్స్ కలర్ the matching వచ్చింది చూడండి. ఎంత మొత్తం స్పెషల్ కలర్ రేంజ్ ఉంది, ఫ్యాన్సీ కలర్ రేంజ్ ఉందా.
ఇలా మొత్తం సిక్స్ కలర్ the matching. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ the cost ఈ ఐటమ్ the cost వచ్చేసి just only seven hundred and ninety nine rupees only. మనం చూసుకోవచ్చు. ఇంకా ఇంకా ఏదైనా డిఫరెంట్ ఐటమ్ అంటే ఇట్లా మొత్తం డిఫరెంట్ ఐటమ్, ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ లో అవి అన్ని నడుస్తున్నాయి కదా, దానికోసం క్యాటలాగ్ లో ఏమైనా డిఫరెంట్ ఐటమ్ తీసుకురావాలని ఇంకొక ఇట్లా డిఫరెంట్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి. ఐటమ్ నేను జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తా. ఇట్లా కొంగుకి మనకు టజల్స్ ఉంటాయి. మళ్ళీ బార్డర్ కూడా మనం చూసుకోవచ్చు, ప్యూర్ బార్డర్ ఉంటాయి. మళ్ళీ తర్వాత saree మొత్తం ప్యూర్ చెక్స్ లో ఉంటాయి మనకు. ఇంకా శారీలో లోపల మనకు ఇది సిరోస్కి స్టోన్ ఉంటాయి మనకు, ఇట్లా చూసుకోవచ్చు. మళ్ళీ దీంట్లో హైలైట్ ఏంటిది అంటే ప్యూర్ జార్జెట్ the jacket, అది కూడా మొత్తం హ్యాండ్ వర్క్ లో. నేను జస్ట్ జాకెట్ చూపిస్తా చూడండి, ఎంత ఫ్యాన్సీ జాకెట్ ఉంటే ఇలా మొత్తం ఫ్యాన్సీ జాకెట్, అది కూడా హైలైట్ వర్క్ లో హ్యాండ్ వర్క్ ఉంటాయి మనకు. దీంట్లో కూడా సిక్స్ కలర్ the matching వచ్చింది చూడండి మీరు. ఇలా మొత్తం ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది. మ్యాచింగ్ మనం చూసుకోవచ్చు, ఎంత మంచిగా కనిపిస్తుంది మ్యాచింగ్. ఇలా ఓవర్ ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది దీనికి. Only six colour the colour matching వస్తాయి. ఇట్లా క్యాట్లాగ్ ఉంటుంది దీనికి, క్యాట్లాగ్ కూడా మనం చూసుకోవచ్చు. ఎలా ఉంటే మొత్తం ఇలా సిక్స్ కలర్స్ ఉంటాయి మనకు ఫ్యాన్సీ కలర్ రేంజ్.
ఓకే.
అయితే ఇప్పుడు ఈ ఐటమ్ ఈ ఐటమ్ the cost ఈ ఐటమ్ the cost వచ్చేసి just only six hundred and sixty nine rupees only.
Okay.
So ఇది అయితే sarees లో క్యాటలాగ్ లో టూ పర్సెంట్ కూడా వెరైటీ నేను చూపించలే, ఎందుకంటే అందరికీ తెలుసు ఆమినా షాప్, ameena textile అయితే చాలా బిగ్గెస్ట్ షాప్ ఉంటాయి దానికోసం. ఇంకా ఇది sarees the only catalogue items. దీని తర్వాత మన దగ్గర ఎట్లా మగ్గం వర్క్ జాకెట్ లో కూడా దొరుకుతాయి. మగ్గం వర్క్ జాకెట్ కూడా నేను just only one piece open చేస్తున్నా చూడండి. ఇలా మొత్తం మగ్గం వర్క్ ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే ట్వంటీ కలర్స్ దొరుకుతాయి మనకు. ట్వంటీ కలర్ the matching ఉంటే కంపల్సరీగా. వేరే వాళ్ళలాగా మనం అస్సలకే చెప్పను దాంట్లో హండ్రెడ్ కలర్స్ వస్తాయి, టూ హండ్రెడ్ కలర్స్ వస్తాయి అట్లా అందరు అబద్ధం చెప్తున్నారు. కానీ దీంట్లో వచ్చేది ట్వంటీ కలర్ the matching, మొత్తం ట్వంటీ కలర్స్ మన దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఈ ఐటమ్ ఈ ఐటమ్ the cost వచ్చేసి just only one hundred and ninety nine rupees. ఇది అయితే మీరు మగ్గం వర్క్ చూసిన దీని తర్వాత మీకు ఇట్లా పెట్టికోట్ లో కూడా దొరుకుతాయి చూడండి. అది కూడా ప్యూర్ పాప్లిన్ బట్ట ఉంటే పెద్ద లంగాలు ఉంటాయి మన దగ్గర. ఇట్లా మొత్తం లంగా చూసుకోవచ్చు మనం. ఇలా పెద్ద లంగాలు ఉంటాయి మనకు just only eighty five rupees కి.
Okay sir.